హాయ్, నేను మీ మోహన్ రావు జరుగుల్లా. మన ఛానల్ ఫాలో కావాలంటే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఉడుపుమడి దగ్గరికి వచ్చాము. చూసారా దొమ్మ ఎలా పెట్టి ఉన్నదో, చాలా నీట్గా చక్కగా. రెండో పంట ఇది అయినప్పటికీ చెరువు కింద ఉన్నది కాబట్టి రెండు పంటలు చక్కగా ఈ యొక్క పొలాలు పండుతాయి. ఈరోజు మేము ఆకు తీసాం ఇప్పటి వరకు కూడాను. ఇదిగోండి మా నాన్నగారు మన అమ్మగారు ఆకు తీస్తుండ్రు. చాలా చక్కగా నీట్గా హుషారుగా పని చేసుకుంటారు. వాళ్ళు ఎప్పటి నుంచో ఇదే పనిని నమ్ముకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులు సపోర్ట్ చేసి వారిని మరింత ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ దేశానికి అన్నం పెట్టేది రైతన్న మాత్రమే. కాబట్టి ఈ దేశానికి జవాన్ ఎంత ముఖ్యమో అదేవిధంగా విజ్ఞానం ఎంత ముఖ్యమో రైతు కూడా ఈ దేశంలో అంతే ముఖ్యం. చూసారా నిన్నే ఉడిపోయింది, ఎంత నీట్గా ఉడిశారో. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఉడిపడడంలో చాలా దిట్ట, వారికి మించిన వారు లేరు. ఎంత నీట్గా ఉడిపిడిశారో చూడండి, ఎంత చక్కగా నీట్గా ఉడిశారు. మొన మొన ఎంత స్కేల్ స్కేల్ పెట్టి కొలిసినా చాలా నీట్గా ఒకే వరుసలో ఉడిచారు. ఎంత నీట్గా ఉందో చూడండి. ఇటువంటి పొలాల్ని ఈ విధంగా సదును చేసి ఉడిస్తారు. ఎంత బ్రహ్మాండంగా ఉడిశారో చూడండి. ఎంత బుద్ధిగా ఉన్నది, చాలా ఎక్సలెంట్గా ఉన్నది, చాలా సూపర్గా ఉన్నది, మామూలుగా లేదు. ఎంత ఎజ్రంగా ఉడిచారో చూడండి. చూడండి ఎంత నీట్గా మొనా మొన ఎంత దగ్గర నీట్గా బ్రహ్మాండంగా ఉడిశారు, ఎక్సలెంట్గా. ఆ వ్యూ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉన్నదో, చూస్తుంటే ఎక్సలెంట్గా ఉన్నది. గ్రామీణ ప్రాంతాల్లో వాతావరణం మీకు కూడా తెలిసే ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలు ఎంత బాగుంటాయో మీకు కూడా గ్రామీణ ప్రాంతాలపై అనుభవం ఉంటే ఒక లైక్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క రైతన్నని సపోర్ట్ చేయవలసిందిగా మిక్కలి వినయపూర్వకంగా కోరుచున్నాను. ఎక్సలెంట్గా ఉన్నది. మరో పొలం దగ్గరికి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకో పొలం దగ్గరికి వచ్చాం. ఇది కూడా నీట్గా ఉడిపుడిశారు, ఎక్సలెంట్గా ఉన్నది. ఎంత నీట్గా అంటే వాళ్ళు చదువుకోనప్పటికీ కూడాను ఇంత నీట్గా వాళ్ళ యొక్క పనిని వాళ్ళు నమ్మకంతో చాలా ఇష్టంతో చేస్తారు కాబట్టి ఇంత నీట్గా వాళ్ళు ఉడవగలుగుతారు. ఏదైనా తెలివితేటలనేది ఏ మనిషి యొక్క చొత్తు కాదు, అది అనుభవపూర్వకంగా అదేవిధంగా ఆ ఇష్టంతో వచ్చేటటువంటి తెలివితేటలు తప్ప మరి ఇంకేటి కాదు. ఈ దేశంలో అందరికీ కూడాను దేవుడు ఒకే మాదిరి ఇస్తాడు. దాన్ని పొదిలి పెడితే ఆ తెలివితేటలు అనేవి అవే వాటంతో వస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా మా యంగ్ అండ్ డైనమిక్ బాయ్ ఉన్నాడు. గుండు ఇసిరుతాండు, దేనికి ఇసిరుతాండు అడుగుదాం రండి.
చూడండి, ఎక్కువైపోయిన నీరు ఈ విధంగా ఇంకో పొలంలోకి వెళ్తుంది. కానీ ఎక్కడ కూడా నీరు వేస్ట్ చేయరు, అలాగ కిందకి వెళ్తూ ఉంటుంది. చూడండి, నేషనల్ హైవే పక్కన, చెరువు పక్కన ఎక్సలెంట్గా ఉంటాయి పొలాలు. కోసం గుండిసిరుతనం అయ్యా ఇక్కడ ఏడు చేస్తా సోర్సేనుకే సోర్సేను బాగా అవుతుంది ఇక్కడ బ్రహ్మాండంగా.
వచ్చి కోడికి కోడికి రమ్మని తిరిగిలేదు.
తిరిగిలేదా? అది రెండో పంట, ఫస్ట్ పంట ఇది రెండో పంట.
రెండో పట్ట
సోర్సేనే ఎందుకు అసలు వేస్తారు మీరు? చాలా తక్కువ ఖర్చుతో అవుతుందనే. Very good. ఈ గుండేశ్వరం వల్ల ఏమైనా మనకి లాభాలు ఏమైనా ఉన్నాయా? మరి అలవాటు అయిపోయినరు.
మళ్ళీ మరి అవే లాభాలు
మరి ప్రభుత్వం వద్దంటుంది గుండా.
ఉండొద్దు. మరి మనం ఎలా పండిస్తాం?
మరి గతము ఇవన్నీ వేసుకోవాలి, మరి సేంద్రియ వ్యవసాయం చెయ్యాలా?
ఏడుపైతే అవి ఎలా ఏడుస్తాం?
ఈ విధంగా ఏడుస్తుందంట అలాగంటావా?
లేకపోతే వీళ్ళు ఉడుతున్నారు బంగాళ నాకు కోసుకుని
ఓకే ఓకే ఓకే. మనల్ని చూశారు కదా, రైతులు గుండెకి అలవాటు పడి పండరు. ఒకప్పుడు మనం గతం ఇవన్నిటితో సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళం. కానీ మరి తప్పదు, పరిస్థితికి అనుగుణంగా మారిపోవలసిందే.
ఎట్లా గట్టమేసా ఈ పని అవదు.
పని అవ్వదు, ఫలసాయం అనేది రాదు. కాబట్టి వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి, మన బాధలు మనకు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా రైతుకి సపోర్ట్ చేసుకుని ముందుకెళ్ళవలసిందే. Thanks అయ్యా. చూశారు కదా ఫ్రెండ్స్, రైతు యొక్క ఆలోచన విధానము, ఆవేదన అన్నీ కూడాను రైతుకు మనం ఎన్ని ఫెసిలిటీస్ ప్రభుత్వం కల్పించగలిగితే అంత బాగా వాళ్ళ వ్యవసాయాన్ని చేస్తారు. కనుక ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా రైతుకు సపోర్ట్ చేసి వారి యొక్క కష్టాలను బాధలను తెలుసుకొని వారి ఆలోచనలకు అనుగుణంగా వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నారు రైతులందరూ కూడాను. మళ్ళీ మన పొలం దగ్గరికి వెళ్ళిపోదాం, బ్రహ్మాండంగా ఉంటుంది. మన పొలం దగ్గరికి వెళ్ళిపోదాం మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసాం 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 వచ్చేసాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బ్రహ్మాండంగా ఉన్నా చూశారు కదా. ఇటువంటి పొలాల్ని ఈ విధంగా చదును చేసి ఉడిస్తాం. ఇది ఫ్రెండ్స్, మళ్ళీ ఆకుతీర దగ్గరికి వచ్చేసాము నీట్గా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మడైతే బాగా చదును పెట్టారు. ఇలా కాలు తీసి కాలు వేయలేకపోతున్నాము. అయినప్పటికీ ఈ యొక్క బురదలోనే వీళ్ళు నిరంతరం పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి అలవాటు అయిపోయింది. మనలాంటి స్టూడెంట్లు అయితే చేయడానికి చాలా కష్టం. అందువల్లే ఎప్పుడు మా వాడు నన్ను తిడుతూ ఉంటాడు, మరి ఎలా మీరు బతుకుతారనేసి. మరి తప్పదు, మరి మనం ఉద్యోగం చేసుకుంటారు, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఎవరి పని వాళ్ళే మరి. కానీ రైతుకి సపోర్ట్ చేయాలా. ఏమయ్యా ఎలా ఉంది ఇప్పుడు ఆకు?
కష్టంగా ఉంది.
మరి ప్రభుత్వం ఏమైనా మీకు సహాయ శాఖలు అందించాలా?
మరి చాయ్ చేకనే గుండ్లు పిండ్లు
అది అంటే ఏ టైంకి ఆ టైంకి అందించాలి మీకు.
అందించాలి.
అదే ఆకు మెత్తగా వస్తుందా గట్టిగా వస్తుందా?
బాగా గట్టిగా వస్తుంది.
గట్టిగా వస్తుందా? గట్టిగా వచ్చేటప్పుడు ఏం మరి ఇటుకేటి మరి మెలకులు ఎటు ఉండవా?
మెలకువలు అంటే మరి గుండేస్తే ఆగిపోద్ది,
ఆకు పోతుందా?
చచ్చిపోద్ది ఉడుపు.
ఆహా.
మరి ఆ పీకలు తిని వచ్చిన తర్వాత గుండు
అలా ఎక్కువ మట్టి వచ్చినట్టు ఉన్నది.
మట్టిగా
ఆ మట్టి వచ్చినప్పుడు ఏం చేస్తారు?
ఇగో ఇలాగే
ఆ విధంగా గుంజుతారా? గుంజి దాన్ని కట్ట కడతారు ఇప్పుడు. ఓకే ఓకే. చాలా కట్టు కష్టం తక్కువ. అసలు మీ కష్టానికి ప్రతిఫలం అసలు దక్కుతుందా?
ఆ మదుపు రావు,
మదుపుకురావు, కానీ తప్పదు, పొలం అనేది చదును చెయ్యాలా.
తప్పదు.
అదే అదే
సొంత పొలాలు ఒగ్గిలేం కదా.
సొంత పొలాలు. ఓకే ఓకే అయ్య గారు, ఓకే. అయితే రైతుల యొక్క కష్టాలు విన్నారు కదా, ఇంత పాపం కష్టపడుతుండ్రు. ప్రభుత్వాలు వీళ్ళని కూడా గుర్తించి ఎంతో కొంత వాళ్ళకి బెనిఫిట్స్ అయ్యే విధంగా స్కీములు తెచ్చి సబ్సిడీలు అదే విధంగా కొన్ని కొన్ని ఫెసిలిటీస్ కల్పించి వీళ్ళని రైతన్న మనం బాగా మోటివేట్ చేయాలి. ఎందుకంటే నేటి ప్రపంచానికి అన్నం పెట్టేది రైతన్న కాబట్టి మరొక ఇరవై ముప్పై సంవత్సరాల్లో రైతన్న ఉంటాడో ఉండడో తెలియదు. ఎందుకంటే అంత యా యాంత్రీకరణ వచ్చింది కాబట్టి చాలా కష్టంగా ఉన్నది రైతులకు కూడాను ఇబ్బందులు. ఒక ప్రభుత్వం కూడా రైతన్న గుర్తించి వాళ్ళకి అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కనుక అందరూ కూడా వారికి సహకరించి రైతన్నకి ఈ యొక్క వీడియోకి ఒక లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం మీ మోహన్ రావు జరుగులని బాగా సపోర్ట్ చేసి మన యొక్క ఛానల్ గ్రోత్ని పెంచాలని ప్రతి ఒక్కరికి మిక్కిలి వ్యక్తి వినయపూర్వకంగా కోరుచున్నాను. ఇటువంటి వీడియోలతో మీ ముందుకు మరిన్ని వస్తాను. ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయభిలాషి మీ మోహన్ రావు జరుగుల్ల.